బొల్లారం వేలం పాటలో పుల్లగుర్ల వంశం పోటాపోటీగా జరిగిన వేలంలో పుల్లగుర్ల లక్ష్మారెడ్డి 15 లక్షల రూపాయలకు లడ్డును దక్కించుకున్నారు. తెలంగాణ రాష్ట్రంలోని సంగారెడ్డి జిల్లా బొల్లారం మున్సిపల్ కేంద్రంలో వినాయక చవితి సందర్భంగా సందడి నెలకొంది. అంగరంగ వైభవంగా నిర్వహించిన ఉత్సవాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా పోటాపోటీగా జరిగిన వేలంపాటలో పుల్లగుర్ల లక్ష్మారెడ్డి 15 లక్షల రూపాయలకు లడ్డును కైవసం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా వినాయకుడి దండల హారంను పుల్లగుర్ల వంశానికి చెందిన ఆదికేశవరెడ్డి దక్కించుకోవడం మరో విశేషం. ఈ సందర్భంగా ఆదికేశవరెడ్డి మాట్లాడుతూ గతంలో కూడా ఒకసారి మళ్లీ ఈసారి వేలంలో పాల్గొని గెలుచుకున్నట్టు తెలిపారు. అప్పుడు కూడా తనకు బాగా అనిపించిందని చెప్పారు. ఇది దైవ సంకల్పమని ఆయన వ్యాఖ్యానించారు. వచ్చే ఏడాది కూడా దేవుడు కరుణిస్తే మళ్లీ వేలంపాటలో పాల్గొంటానని చెప్పారు. ఈసారి రెండింటిలో కూడా పుల్లగుర్ల వారు గెలుచుకోవడం ఆనందంగా ఉందని ఆదికేశవరెడ్డి మాట్లాడుతూ అన్నారు. మున్ముందు కూడా ఇదే స్ఫూర్తితో కొనసాగుతుందని ఆదికేశవరెడ్డి స్పష్టం చేశారు. ఇంతవరకు పాటుపడిన వారికి అంతా సుభిక్షంగా జరిగిందని చెప్పారు. గణపతి దేవుడి చలవ వలన తమ వంశస్థులు, బంధువర్గం, సమస్త జనావళి అంతా సుభిక్షంగా ఉండాలని ఆయన ఆకాంక్షించారు. దండల హారంలోని మొత్తాన్ని దేశంలోని వివిధ రాష్ట్రములలోని దేవాలయాలను సందర్శించినప్పుడు అక్కడ దేవుళ్లకు సమర్పిస్తామని తెలిపారు. అనంతరం గణపతి ఊరేగింపు నిర్వహించిన అనంతరం స్థానిక గండిగూడెం చెరువులో అంగరంగ వైభవంగా నిమజ్జనం జరిగింది.
ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని సంగారెడ్డి జిల్లా బొల్లారంలో ఉన్నాము. ఎప్పటిలాగానే ప్రతి సంవత్సరంలానే ఇక్కడ అంగరంగ వైభవంగా వినాయక చవితి ఉత్సవం జరిగినాయి. అయితే చాలా కొద్ది ప్రాంతాల్లో భాగంగానే ఇక్కడ కూడా రెండు వినాయక విగ్రహాలు జరిగాయి. అదేవిధంగా వేలంపాట కూడా ఇద్దరు పాడడం జరిగింది. ఈ సందర్భంగా మనకి అక్కడ వినాయకుని దండను మనం గెలుచుకున్న వేలంపాటలో గెలుచుకున్న మనకు పుల్లగుర్ల ఇది మన ఆదికేశవరెడ్డి ఉన్నారు. ఈసారి రెండు కూడా 15 లక్షల లడ్డుని పుల్లగుర్ల లక్ష్మారెడ్డి గారు, 6 లక్షల వినాయకుని దండను పుల్లగుర్ల ఆదికేశవరెడ్డి గారు గెలుచుకోవడం జరిగింది. ఈసారి మనకు అందుబాటులో ఆదికేశవరెడ్డి గారు ఉన్నారు. అదే ఆదికేశవరెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. ఆదికేశవరెడ్డి గారు చెప్పండి, ఇది ఇక్కడ వినాయక ఉత్సవాలు ఎలా జరిగాయి?
ఇది 16 సంవత్సరాల నుంచి నడుస్తుంది. మన బొల్లారం ఉత్సవ కమిటీ అనేది ఏర్పాటైంది 16 సంవత్సరాల నుంచి. 16 సంవత్సరాల నుంచి వేలంపాట నడుస్తుంది. 2022లో మనం తీసుకున్నాము, దండనే తీసుకున్నాము. 2022లో 1,00,000 రూపాయలకి తీసుకున్నాము. మళ్ళీ 2025లో వాడినాం. దేవుని దయ వల్ల మనకి 6 లక్షలకి వచ్చింది. దేవుని ఆశీస్సులతో వచ్చిందని మనం దేవుని కృప.
ఇప్పుడు ఈ స్థలంలో ఎన్నేళ్ల నుంచి చేస్తున్నారు?
ఇక్కడ 16 సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
ఆ స్థలంలో
అదే మన బొల్లారం ఉత్సవ కమిటీ నుంచి 16 సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
అంటే ఇప్పుడు రెండు రకాల వేలం పాటలు ఎప్పటి నుంచి?
16 సంవత్సరాల నుంచి, 2 సంవత్సరాలు, 16 సంవత్సరాల నుంచి రెండు రకాలు వేస్తాం.
ఆహా. ఆహా. ఆహా.
లడ్డు లడ్డు వేలం పాట అలాగ ఉంటుంది, దండ దండ వేలం పాట అలాగ ఉంటుంది.
ఈసారి 2 వేల పాటలు కూడా ఒకే కుటుంబాన్ని చెందినట్టు
మా 2 వేలం పాట మా పుల్లగుర కుటుంబాలకి దక్కినాయి అని సంతోషం వ్యక్తం చేస్తున్నాం. అట్లనే లడ్డు దాకింది కూడా మా బాబాయ్కి పుల్లగూరల లక్ష్మారెడ్డి. ఈ కరెన్సీ దండ వచ్చే వరకు నాకు తలిగింది దేవుడి కృపతోటి సంతోషం వ్యక్తం చేస్తున్నాం.
అంటే మీకు ఈ వేలంపాటలో దక్కుద్ది అనుకున్నారా?
ఇక మనము ఆ పొద్దుటి దినం నుంచి మనము లడ్డుగా జర కరెన్సీ కొందాము అన్నట్టు ఉండే. సరే, అది కూడా మా బాబాయ్కే దక్కింది కదా, సంతోషం.
ఆహా. ఆహా.
మా పుల్లగుర వంశంకి దక్కింది కదా, సంతోషం.
ఆహా. అంటే ఫ్యూచర్లో ఇంకేంటి ఈ లడ్డు అమౌంట్ ఏం చేస్తారు ఇక్కడ?
దేవుని మన యాత్రలకు తిరిగినప్పుడు దేవుని గల్లల్లో వేస్తాం, మొక్కుకుంటాం.
ఆహా.
ఇక అంతవరకు. ఇప్పుడు మనం 2022లో కొన్నాం, అవి కూడా మనం దేవుణ్ణి గల్లల్లో వేసినాం.
అదే.
మనం శ్రీశైలం పోయినాం, తిరుపతి పోయినాం, అక్కడక్కడక్కడక్కడ మనం ఉండి వేస్తాం.
ఆహా. సరే. అయితే ఇక్కడ అంటే మీరు ఈ లడ్డూని ఇప్పుడు లడ్డు వేలం పంట అంటే ఇక్కడ జనరల్గా వేరే దగ్గర పంటలు అట్లా చల్లుతారు కదా, అట్లా ఏమన్నా ఉందా?
ఇక అది బాబాయ్ ఏం చేస్తాడు ఇంకా మనకు తెలియదు కదా అన్న.
ఆహా.
ఇక అదే ఆయన ఇష్టం. ఇదైతే ఇంకా మనం పైసలు కరెన్సీ కొన్నాం కాబట్టి మనం గల్ల ఉండిలు వేస్తాం. ఏ దేవుని దగ్గరకు పోతే ఇప్పుడు మనం శ్రీశైలం పోతాము, ఏడుపాయలు పోతాము, తెలంగాణ, ఆంధ్ర, అక్కడ తమిళనాడు, అక్కడిక్కడ తిరుగుతాం. పోయినప్పుడల్లా భగవంతుని గల్లలో ఈ పైసలు మనం ఆడేస్తాం. దేవుని దయ మన మీద ఉంది, అందుకే కొన్నాం. దేవుని దయ మీద ఉంటేనే కదా ఇంకా మనం కొనేది.
ఆహా. ఇక్కడ వినాయకుడి గుడి ఉందా?
వినాయకుని గుడి ఏం లేదన్న, మన హనుమాన్ టెంపుల్ ముంగటనే పెడతాము.
ఆహా. ఆహా.
ఉత్సవ కమిటీ ఆడనే అవుతుంది.
ఆహా. అంటే ఫ్యూచర్లో ఏమన్నా కట్టే ఆలోచన ఏమన్నా?
ఏం లేదన్న ఫ్యూచర్లో కూడా ఇక పెద్ద ఉత్సవ కమిటీ వాళ్ళు ఏం ఆలోచన చేస్తారు ఇప్పటి వరకు అయితే ఏం లేదు, ఫ్యూచర్లో చూడాలి.
అని ఇంతవరకు పాట కానీ దండ కానీ దక్కించుకున్న మనోభావాలు ఎట్లా ఉండే?
అప్పుడు 2022లో మనకే దక్కింది కాబట్టి చాలా మంచిగా అనిపించింది. 23లో కొందాం అనుకున్నాం, సిస్ట్ వచ్చింది కాలేదు. 24లో మనకు దక్కలేదు, దేవుని దయతోటి మనకి 25లో దక్కింది. మళ్ళీ కూడా దక్కుతుందేమో అని ఆశాభావాలు వ్యక్తం చేస్తున్నా.
అంటే పెద్ద లడ్డు కొనే ఆలోచన లేదా వేలం పాటలో?
చూద్దాం, దేవుని దయ మనం అనుకుంటే కాదు కదా, దేవుని ఆశీస్సులు ఉంటే మనం అప్పటి వరకు ఏమవుతుంది.
ధన్యవాదాలు హరికేశ్వర గారు.
ధన్యవాదాలు. మంచిది.
ఎవరన్నా మాట్లాడాలి? మాట్లాడాలి.
మాట్లాడు.
ఇక్కడ జరుగుతున్న వినాయకుల చవితి సందర్భంగా మీకు ఎట్లా అనిపిస్తుంది?
స్థానికంగా మేము 16 సంవత్సరాల నుంచి బాగా చేస్తున్నాము. అంగరంగ వైభవంగా ఈ పర్టికులర్ ఈ ఇది బాగానే జరుగుతుంది. అండ్ మాకు వచ్చేసరికి ప్రతిసారి మంచిగానే జరిగింది. అండ్ మాకు సంతోషంగా ఏముందంటే మా కుటుంబ సభ్యుడు దండ మరియు లడ్డు ఈరోజు విజేతలుగా నిలిచినందుకు వాళ్ళకి శుభాకాంక్షలు తెలుపుతూ మేము కూడా మాకు కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నారు, ఎందుకంటే సేమ్ కుటుంబ సభ్యుడు కాబట్టి. ఇది ఒకటి బాగా జరిగింది ఈ ఇయర్. అన్ని విధాలుగా మా కుటుంబానికి, మాకు సంబంధించిన మా శ్రేయోభిలాషులకు అందరికీ మంచి జరుగుతుందని కోరుకుంటున్నాము. ఇలా తరతరాలుగా మేము ఇలానే ఉత్సవం చేస్తూ ఉండాలి. And at the same time మా కుటుంబ సభ్యులే విజేతలుగా ఉండాలి ఇలాంటి పోటీల్లో అని కోరుకుంటున్నాము.
అంటే రెండు ఒకే కుటుంబం అంటే ఇది ఫస్ట్ టైమా?
అట్లా గతంలో కూడా జరిగినాయి.
గతంలో కూడా
ఇప్పుడు ఇది నాకు తెలిసి మూడోసారో నాలుగోసారి సేమ్ కుటుంబం నుంచి మేము ఈ పర్టికులర్ ఈ రెండు విజేతలుగా నిలిచినట్టు జరిగింది.
ధన్యవాదాలు.
Thanks అండి. ఇంకెవరైనా?
చెప్పాను
మా ఈ ఈ ఈ వినాయక చవితి సందర్భంగా రెండు లడ్డు ఇంకా ఈ కరెన్సీ మాల కూడా మా ఇంటికి దక్కడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఏదేమైనప్పటికీ మూడోసారి కూడా మా తాతయ్య నుండి ఎల్లారెడ్డి గారు కూడా 12,10,000కి లడ్డు దక్కించుకున్నారు.
ఆనంద్ ఏమని చెప్తావారా?
ఇది లాస్ట్ ఇయర్.
లాస్ట్ ఇయర్ కూడా మా కుటుంబ సభ్యులే మా తాతగారు పుల్లగుర్ల ఎల్లారెడ్డి గారు లడ్డు దక్కించుకున్నారు. ఆయన ఈరోజు కూడా డబ్బులు సమర్పించడం జరిగింది ఇక్కడ భగవంతుని ఆధ్వర్యం దగ్గర. ఇప్పుడు మా అన్న కూడా కరెన్సీ మాల తీసుకున్నాడు. గతంలో కూడా 2-3 సార్లు ఒక 2022లో తీసుకున్నాడు. మళ్ళీ ట్రై చేసి ఎక్కడికైనా దొరకకపోవడంతో ఈసారి ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవాలనే ఖచ్చితంగా వచ్చి తీసేసుకున్నాడు. నెక్స్ట్ టైం కూడా ఆ దేవుని దయ ఇట్లనే ఉంటే మేము కూడా 100% ట్రై చేస్తాం. ఈ నెక్స్ట్ టైం కూడా మా పుల్లగూర్ల ఫ్యామిలీ నుంచే ఎవరైనా మా లడ్డు అయినా ఉంటుంది లేదా మాలనైనా ఉంటుంది, మా ఫ్యామిలీ వాళ్ళందరం కలిసి ఏకతాటి మీదకి వచ్చైనా సరే ఏదో ఒకటి దక్కించుకుంటాం. కానీ బయటికి మాత్రం వదిలే ప్రసక్తి లేదని మేము భావం చేస్తున్నాం.
ధన్యవాదాలు. కెమెరామెన్ ఆకుల నరసరావుతో బొల్లారం నుంచి విరాట్ నెల, సంగారెడ్డి జిల్లా.